Thalapathy Vijay సినిమాలకు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి వచ్చేశాడు. చివరి సినిమా జన నాయగన్ పూర్తి అవ్వడమే ఆలస్యం ఇక సినిమాలు ఆపేసి జనాల్లోనే ఉండాలని, వారి బాగోగులు చూసుకోవాలని బలంగా ఫిక్స్ అయ్యాడు. విజయ్ పొలిటికల్ ఎంట్రీని అక్కడ సినీ స్టార్స్ కూడా ఆహ్వానించారు. అయితే విజయ్ సినిమాలు మానేస్తే Kollywood లో టాప్ ఒకటి ప్లేస్ ఖాళీ అయినట్టే. సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్ ఉన్నా కూడా దళపతి విజయ్ ఇన్నాళ్లు టాప్లో ఉంటూ వచ్చాడు. విజయ్తో సమకాలీకులైన సూర్య, Vikram, Dhanush లాంటి వారు మాత్రం ఆయనకు పోటీ అవ్వలేకపోయారు. ఆ తర్వాత వచ్చిన వాళ్లు కూడా సెపరేట్గా ఫ్యాన్ బేస్ ఏర్పరచుకున్నారు, కానీ విజయ్ని టచ్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు దళపతి విజయ్ సినిమాలకు దూరమవుతున్నాడు. సినిమాల్లో ఆయన టాప్ ప్లేస్ ఖాళీ అవుతుంది. మరి ఆ ప్లేస్ని ఎవరు ఆక్యుపై చేస్తారన్నది ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడుస్తుంది. విజయ్తో పాటు ఆయనకు సమానమైన ఫ్యాన్ బేస్ ఉన్న వారిలో తల అజిత్ ఉన్నాడు. విజయ్ సినిమాలు మానేస్తే తల మొదటి స్థానంలోకి వస్తాడా అంటే అజిత్ తీసే సినిమాలు కేవలం యాక్షన్ ఓరియంటెడ్గా, అడ్వెంచరస్గా ఉంటాయి. అవి అందరి ఆడియన్స్కి నచ్చాలని రూల్ లేదు. సో అజిత్కి టాప్ ఒకటి ఛాన్స్ ఉన్నా ఆయన వెరైటీ కథలు చేయాల్సి ఉంది. అయితే ఈ టాప్ చైర్ పై అజిత్కు అంతగా ఇంట్రెస్ట్ లేదని తెలుస్తుంది. ఇక సూర్య, Dhanush, Vikram వీళ్లు కూడా తమ సినిమాలు తాము తీసుకుంటూ వెళ్లడమే అన్నట్టుగా ఉన్నారు. సో Kollywood లో ఈ టాప్ చైర్ ఆట లేనట్టుగానే అనిపిస్తుంది. అయితే బయటకు అలా కనిపిస్తున్న విజయ్ ప్లేస్ కోసం యువ స్టార్స్ సైతం ట్రై చేసే ఛాన్స్ లేకపోలేదు. ఈ మధ్య Kollywood లో Sivakarthikeyan దూకుడు కూడా బాగానే ఉంది. సో ఏమో అతను వరుస సక్సెస్లతో దూసుకెళ్తే టాప్ ప్లేస్కి అతను వెళ్లినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. మొత్తానికి విజయ్ సినిమాలు తీయడం మానేస్తే ఆయన స్థానంలో ప్రేక్షకులు ఎవరిని రీప్లేస్ చేస్తారు అన్న దానిమీద Kollywood ఆడియన్స్లో పెద్ద డిస్కషన్ నడుస్తుంది.